హాయ్ అండి, మేము కవ్వాల్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ మధ్యలో నుంచి వెళ్తున్నామండి. ఇలా ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఇలా మట్టి రోడ్డు గుండా మధ్యలో నుంచి వెళ్తుంటే జంగల్ మధ్యలోకి వెళ్ళిన తర్వాత మా బండిలో పెట్రోల్ అయిపోయిందండి. అయితే నేను ఏం చేశానో ఈ వీడియో చివరి వరకు చూడండి, తెలుస్తుంది మీకండి. ఇప్పుడు ఊరికి పోతున్నాం. ఈ దారి, మేము పోయే దారి అనేది నడి జంగల్ మధ్యలో నుంచి పోవాలి. అయితే పోతూ పోతున్నాం, మధ్యలోకి వచ్చేసరికి ఇట్లా పెట్రోల్ అయిపోయింది. అరే బాబు, పెట్రోల్ అయిపోయింది కదా, ఏం చేయాలని చెప్పి అర్థం కాలే. ఇటు 5 కిలోమీటర్లు ఉంటుంది, అటు వెనకకి 5 కిలోమీటర్లు ఉంటుంది, మధ్యలో ఆగిపోయింది. ఎగ్జాక్ట్లీ 5 కిలోమీటర్లు ఇప్పుడు తోసుకుంటా పోవాలా, అబ్బా, ఇంత కష్టము అని చెప్పి ఇక ఎట్లయినా మంచిగా తోసుకుంటూ పోతా అని చెప్పి పోతున్నాం. ఫుల్ చెమటలు కారుతున్నాయి, ఎండలకు ఘోరంగా అవుతుంది ఇప్పుడైతే పరిస్థితి అయితే మాది. ఇలా పోతూ పోతూ పోంగా పోంగా ఇక్కడ ముందరికి తర్వాత ఒక అమ్మాయి ఇక్కడ కొమ్మలు పట్టుకొని నిల్చుంది, ఏం చెట్లు పట్టుకొని నిల్చుంది. అరే ఇది ఏంది అని చెప్పి చూస్తే
పెట్రోల్ చెట్లు, పెట్రోల్ చెట్లు.
ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసరికి పెట్రోల్ చెట్లు అమ్ముతుంది. అరే పెట్రోల్ చెట్లు ఎట్లా అని చెప్పి చూస్తే నిజంగానే పెట్రోల్ వస్తుందట అని చెప్పి చెప్పింది. ఎలాగైతే ఫామ్ ఆయిల్ చెట్టు నుంచి ఆయిల్ వస్తుందో పెట్రోల్ చెట్టు నుంచి పెట్రోల్ వస్తుందని చెప్పింది ఆ అమ్మాయి అయితే. అవునా సర్లే మరి తీసుకుందామని చెప్పి చూద్దామని చెప్పి తీసుకున్నాం. ఇక మొత్తానికి అయితే బండి సైడ్కి స్టాండ్ వేసి పక్కకు పెట్టేసి ఇక చెట్టు అయితే తీసుకున్నాం. మరి ఎట్లా అని చెప్పి అంటే ట్యాంకులు పెడితే చెట్లకు పెట్రోల్ ఊరుతూనే ఉంటుంది, ఇక పెట్రోల్ అయిపోదు అని చెప్పింది. అరే ఇదేదో బాగుందని చెప్పి ట్యాంకులో పెట్టేసిన చెట్లు, ఇక ట్యాంకులో పెట్టేసినాం. ఇక ఏం చేద్దాం మరి, అమ్మ ఎన్ని పైసలు అంటే 200 రూపాయలు అని చెప్పింది. అరే ఈ రెండు కొమ్మలకు 200 అంటే మీకు ఎప్పటికీ పెట్రోల్ ఊరుతూనే ఉంటుంది కదా చెట్లు ఎండిపోయేదాకా, సరే మరి ఇక వాట అని చెప్పి 200 అయితే ఇచ్చేసిన. ఇక మరి బండి స్టార్ట్ చేద్దాం, మరి నిజంగా స్టార్ట్ అయితే కాదని చెప్పి చూసిన. ఒక్కసారికి ఇట్లా కిక్కు కొట్టుడుతోటే ఏ బుర్ర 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 అని స్టార్ట్ అయింది. చూడు ఎట్లా స్టార్ట్ అయింది, నిజంగా స్టార్ట్ అయింది. ఇది సూపర్ రా భయ్, నాకు మంచి ఐడియా అవుతుంది. ఇక మాకైతే ఎంతైనా హెల్ప్ అయింది అనుకున్నాం కదా, మేము సపరేట్గా అయితే వెళ్ళిపోయినాం. ఇక మేము ఊరికి అయితే చేరుకున్నాం. ఇక please subscribe my channel, please. Bye bye.